నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd November 2025, శనివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Ertiga VDI 1498 CC diesel engine, white colour, Haryana number, Telangana registration అయిపోయింది. బండికి 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, రివర్స్ తోటి 8 గేర్లు ఉంటాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఫ్రంట్ది కానీ సెంట్రల్ ఏసీ కానీ. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. ఇందులోనే 1248 CC diesel engine, SHVS hybrid engine ఉంటుంది. అదైతే 20-21 దాకా ఇస్తుంది. ఇదైతే 20 లోపే ఇస్తుంది, 20 పైన ఇయ్యదు. ఎందుకంటే ఇది ఇంజన్ సీసీ ఎక్కువ, అది సీసీ తక్కువ. అది 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. వైట్ కలర్, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 1,11,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. Maruti Ertiga VDI diesel engine sir. 2019 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ కూడా ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్. ఈ కోటింగ్ ఓన్లీ షోరూమ్ నుంచి వచ్చేదానికే ఉంటుంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ఇక బానట్ మీద కోటింగ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఇక్కడ చిన్న డెంట్ ఉంది. Right side apron original, right side chassis number original ఉన్నాయి. రైట్ సైడ్, సారీ, సెసి ఒరిజినల్ ఉంది, అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. వేసి బానట్ వేసి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 2019 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల registration, Maruti Ertiga VDI 1498 CC diesel engine. Interior seat కవర్లు కొత్త వేయించిండు కస్టమర్. డీజిల్ బండి సార్, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, హర్యానా నుంచి వచ్చింది. ఈ బండికి లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. బండిలో ఏ పీసు రిప్లేస్ లేదు సార్, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. డీజిల్ ఇంజన్ లాస్ట్ ఇదే సార్. దీని తర్వాత అన్ని petrol engine, CNG cum petrol బండ్లు వచ్చినాయి. వెనకాల అయితే రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ముంగట టైర్లు 70-80% ఉంటాయి. ఏ డోర్ కూడా డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్. 1,10,577 కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, 1498 CC diesel engine. Customer ధర 9,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మన లోన్ కోతే లోన్ కూడా వస్తుంది సార్. ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి తెలంగాణ అయిపోయింది. ఈ నెంబర్ మాదే సార్, దీనికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.